విక్సిత్ భారత్ సంకల్ప యాత్ర మరి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక సర్పంచ్ మిత్రులు ప్రభాకర్ రావు స్వామి గారికి, అట్లాగే ఎంపీటీసీ ఆగమ్మా ఆగండి, రెండు నిమిషాలు ఆగండి, మరి మాట్లాడమంటారా పొమ్మంటారా మరి చెప్పండి. నేను కొత్తని కాదు, కొండూరుకు ఒక యాభై సార్లు వచ్చిండొచ్చు తెలుసా. మీ ఎంపీటీసీ రాజు గారు, అట్లాగే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కురవృద్ధుడు మా మిత్రులు ప్రాణ స్నేహితులు మారంపల్లి గంగాధర్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ మిత్రులు కంచెట్టి గంగాధర్ గారు, ప్రభుత్వం ఉండేను డెబ్బై ఐదు సంవత్సరాలకు వజ్రోత్సవాలు చేసుకున్నాం. అట్లాగే ఇప్పుడు మోడీ గారి ఆధ్వర్యంలో రెండు వేల నలభై ఏడు వరకు మనము ఈ ఏదైతుందో విక్సిత్ భారత్ సంకల్ప యాత్రని, మరి ఈ యాత్ర ఇది అప్పుడు డెబ్బై సంవత్సరాలు చేసుకుంటే మన మనకు స్వాతంత్రం వచ్చినాక ఇప్పుడు వంద సంవత్సరాలు సెంచరీ కొట్టే దాంట్లో మోడీ గారు ఏం చేసింది అనే దాని మీద మనం ఈ మీటింగ్ పెట్టుకో పెట్టుకున్నాం. మరి నేను కోరేది ఒకటే, పార్టీలు పక్కన పెట్టండి. నేను పార్టీలకు ఎప్పుడు అవకాశం ఇయ్య. ఎప్పుడంటే పార్టీలు ఎన్నికలు వచ్చినప్పుడే పార్టీలు, ఎన్నికలు లేనప్పుడు మనం అందరం కలిసి అన్ని డెవలప్మెంట్ చేయాలి. కొండూరుకి ఏం కావాలా, ఏం ఏం కావాలని బీజేపీ ఎమ్మెల్యే ఉన్నా ఇంకోళ్ళు ఉన్నా డెవలప్మెంట్ ముఖ్యం. నేను వ్యక్తులకు ప్రాధాన్యత ఎప్పుడైనా నేను స్వపక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో పోరాడే వ్యక్తిని మీ అందరికీ తెలుసు. ఇరవై ఏళ్ళు నందిపేటలో ఉన్నప్పుడు కూడా అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నా మళ్ళీ కొన్ని ప్రజా వ్యతిరేక రైతు వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టినప్పుడు నేను మిత్రపక్షంతో సిపిఎంఎల్ వాళ్ళతో కూడా పోరాడిన వ్యక్తిని, ప్రభుత్వం కాదు. నేను ఈ సీటు ఉంది, జడ్పీ చైర్మన్ సీటు ఉంది, అందరు వస్తారు, జిల్లా నుంచి అన్ని కాన్స్టిట్యూన్సీల వాళ్ళు వస్తారు, అన్ని పార్టీలు వస్తారు. అన్ని పార్టీలకు కూడా నేను నాతోనైనా పనులు చేసి పెడతా. మీ బీజేపీ అని, కాంగ్రెస్ అని, నేను బీఆర్ఎస్ అని నేను వాపస్ పంపించ. ఎందుకంటే నా చేరు నా జడ్పీ చైర్మన్ అనేది అందరి కోసం. కాబట్టి ఇక్కడ కూడా కొండూరుకు చాలాసార్లు వచ్చినా నేను కోరేది ఒకటే, ఇక్కడ ఉన్న నాయకులందరికీ ఆవులావులు కొట్లాడుకొని లేగల కాళ్ళు ఎరగొట్టినట్టుంది. మనకెందుకు పార్టీలు, ఎలక్షన్లో పార్టీలు పట్టప్పుడు మనం అందరం కలిసి ఊళ్ళన్నీ డెవలప్ చేద్దాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు అంటే తండ్రి కొడుకుల సంబంధాలు. మరి వాళ్ళు లేనిది వీళ్ళకు నడది, ఇల్లు లేనిది వాళ్ళకు నడది. మనం అన్ని రాష్ట్రం నుంచి కూడా ట్యాక్సెస్ కడతా ఉన్నాం, కేంద్రం పోతున్నాయి. కేంద్రం కూడా మనకి ఇవన్నీ స్కీమ్స్ ఇస్తూ ఉన్నది. ఇద్దరికి అవినాభావ సంబంధం ఉంటేనే ఇవన్నీ నడుస్తాయి. మరి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం పనిచేయదు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా కేంద్రం పనిచేయదు. కాబట్టి తండ్రి కొడుకుల సంబంధం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, టూ థౌజండ్ ట్వంటీలో మేము వచ్చిన తర్వాత దీన్ దయాళ్ అవార్డు వచ్చింది కేంద్రం నుంచి. యాభై లక్షల రూపాయలు మాకు జడ్పీకి వస్తే ఇవాళ పదిహేను మడిగలు కట్టారు. డెవలప్మెంట్లో కేంద్ర రాష్ట్ర సంబంధాలు అట్లుంటాయి, మీకు అందరికీ తెలుసు. మరి పల్లె ప్రగతిలో ఊళ్ళని ఎట్లయినా గ్రామాలన్నీ అన్ని సౌకర్యాలైన ఈ పల్లె ప్రగతికి కూడా గ్రామ పంచాయతీలో కేంద్రం నుంచి అవార్డ్స్ ఇచ్చింది. కాబట్టి ఇది కేంద్ర రాష్ట్ర సంబంధాలు. కాబట్టి మరి ఏదైతే ఉందో ఇదో ఇది సంకల్ప యాత్ర. మరి ఖచ్చితంగా రెండు వేల నలభై ఒకటి డెవలప్మెంట్ కంట్రీస్ ఏవి ఉన్నాయో భారతదేశం కూడా రెండు వేల నలభై ఏడు వరకు అన్ని రంగాల్లో అభివృద్ధిలో ముందుండాలన్నదే మోడీ గారి ఆశయం. కాబట్టి ఈ మీటింగ్స్ పెట్టిండ్రు. ఈ మీటింగు మన ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ కొండూరులో పెట్టడం మా కొండూరు ప్రజల అదృష్టం. నెక్స్ట్ ఇంకా డేట్స్ ఉన్నాయి కాబట్టి ఇదంతా మీరు సక్రమంగా ఉపయోగించుకోవాలని చెప్తూ, మేము ఎందుకు వచ్చినాం, నిజామాబాద్ నుంచి వచ్చినాం, ఇంకో దగ్గరికి వెళ్ళి వచ్చినాం, ఆర్మూర్ నుంచి వచ్చినాం, మీరు వినాలా.
ఇంకోటి సార్, ఇప్పుడు చెప్ మీరు చెప్తున్నారు కదా, ఒక విషయం చెప్తా.
కాబట్టి.
ఇప్పుడు పింఛన్ల విషయంగా.